So hello friends, welcome to my channel iZoom three sixty. Friends, ఈ వీడియోలో వచ్చేసి విజిటింగ్ వీసా మీద ఎవరైతే వస్తున్నారో అమెరికాకి, ఈ మధ్య కాలంలో కొన్ని ట్రబుల్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. Once they land in the America, ఇక్కడ ఇమిగ్రేషన్ ఆఫీస్ వాళ్ళు క్వశ్చన్ చేసే సిచ్యువేషన్స్ కొన్ని నెగటివ్ గా అయితే తెలుస్తున్నాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, కొంతమందిని తిప్పి పంపించేసినట్టు తెలుస్తుంది మనకి. ఏంటంటే వాళ్ళకి Return Ticket లేదని వాళ్ళని తిప్పి పంపించడం అయితే జరిగింది. సో ఈ వీడియోలో ఆ డీటెయిల్స్ మాట్లాడుకుందాము. అసలు ఈ Return Ticket అనేది అవసరమా లేదా, ఎవరికి అవసరము, ఎవరికి అవసరం లేదు, ఇది అసలు ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు, ఇదివరకు ఎందుకు అడగలేదు అన్న డీటెయిల్స్ ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో కవర్ చేస్తాను. ఈ రిటర్న్ టికెటే కాకుండా ఇంకా వేరే ఆ డాక్యుమెంట్స్ కూడా మనం ఏమన్నా ప్రొడ్యూస్ చేయొచ్చా లేదా అనేది కూడా నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. సో ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మీకు ఒక ఫుల్ అవగాహన వస్తుంది. అలాగే మీరు ఎవరన్నా నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఇక డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, ఈ మధ్య కాలంలో కొంతమంది కామెంట్స్ అయితే పెడుతున్నారు. మన ఛానల్లో కొన్ని కామెంట్స్ వచ్చినాయి, ప్లస్ కొన్ని మెసేజ్ బోర్డ్స్ నేను ఫాలో అయ్యే మెసేజ్ బోర్డ్స్ లో కూడా నేను చూస్తున్నాను, కొంతమంది కామెంట్స్ పెట్టారు. అలాగే ఇక్కడ కొంతమంది కాలేజ్ పిల్లలతో కూడా నేను మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళు కూడా వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళు షేర్ చేస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని విజిట్ చేసినప్పుడు ఎలా ఉంటుంది పరిస్థితి అనేది వాళ్ళు నాతో షేర్ చేస్తున్నారు. సో అవన్నిటిని ఉద్దేశించే ఈ వీడియో అయితే నేను చేయడం జరుగుతుంది. సో అసలుకి ఈ Return Ticket అనేది ఎందుకు ఇప్పుడు అడుగుతున్నారు, ఇదివరకు ఎందుకు అడగలేదు అనేది ఫస్ట్ మాట్లాడుకుందాము. సో ట్రంప్ వచ్చినాక ఏదైనా కూడా అన్ని డీటెయిల్ గా పరిశీలిస్తున్నారు. సో బైడెన్ ఉన్నప్పుడు అంత డీటెయిల్ గా ఎవరు పరిశీలించలేదు అనమాట. సో రూల్స్ అనేవి ఏమి మారలేదు, రూల్స్ సేమ్ గానే ఉన్నాయి. కాకపోతే బైడెన్ ఉన్నప్పుడు కొంచెం రిలాక్స్డ్ గా పోయే వాళ్ళు, వర్బల్ గా అడిగే వాళ్ళు, ఎక్కువ డాక్యుమెంటేషన్ అడిగే వాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ట్రంప్ వచ్చినాక ఎక్కువ ఫోకస్ ఈ ఇమిగ్రేషన్ మీద ఉన్నది కాబట్టి వాళ్ళు కంపల్సరీ ఈ డాక్యుమెంట్స్ అన్నిటినీ కూడా వెరిఫై చేయడం అనేది జరుగుతుంది. ప్లస్ ఇది ఇమిగ్రేషన్ ఆఫీసర్ వల్ల కాదు, ఇమిగ్రేషన్ ఆఫీసర్ కి కూడా పైనుండే ఆదేశాలు వస్తాయి. వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ అట్లా ఉంటాయి అనమాట. వాళ్ళు మనకి హార్డ్ టైం ఇస్తున్నారని కాదు, వాళ్ళ జాబ్ రిక్వైర్మెంట్సే అట్లా ఉంటాయి. ఇక ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు ఇట్లాంటి క్వశ్చన్స్ అడగాలి అని వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో అందుకని వాళ్ళు మనల్ని ఆ క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది, ఈ ప్రూఫ్స్ కూడా అడగడం జరుగుతుంది. సో అంతేగాని వాళ్ళు మనకి ఏదో హార్డ్ టైం ఇచ్చేస్తున్నారు అనేమి కాదు. ప్లస్ ఇది మనిషి మనిషికి డిఫరెన్స్ ఉంటుందని కూడా ఏమి కాదు, అందరికీ సేమ్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటుంది. ఏ ఆఫీసర్ మీకు వచ్చినా కూడా సిమిలర్ క్వశ్చన్స్ అడుగుతారు, సిమిలర్ ఎవిడెన్స్ కూడా అడుగుతారు. సో దాంట్లో ఎటువంటి డిఫరెన్స్ ఏమి ఉండదు. ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా ట్రంప్ వచ్చినాక ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కొంచెం డీటెయిల్గా చూడమని ప్రతి ఒక్కరికి కూడా ఆదేశాలు వెళ్తున్నాయి అనమాట. అందుకని ఈ ఇమ్మిగ్రేషన్ ఆఫీసర్స్ ప్రతి డాక్యుమెంట్ని కూడా కొంచెం డబుల్ చెక్ చేస్తున్నారు, ప్రతి ప్రూఫ్ కూడా తీసుకుంటున్నారు. వాళ్ళు వర్క్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నారు అనమాట, వర్బల్గా తీసుకోవట్లేదు ఇప్పుడు. సో మీరు ప్రూఫ్ అండ్ ఎవిడెన్స్ కంపల్సరీ చూపెట్టాలి. సో ఇక డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే అసలు ఈ డాక్యుమెంట్ మనకి అవసరమా లేదా అనేది కూడా మాట్లాడుకుందాం. సో ఈ డాక్యుమెంట్ వచ్చేసి ఈ రూల్స్ మారలేదన్నాను కదా, ఇక్కడ నేను మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ B one B two requirements అనమాట ఇవన్నీ. ఇక్కడ additional documentations may be required అన్న సెక్షన్ లో ఫోకస్ చేద్దాము. ఇక్కడ చూడొచ్చు, first your purpose of the trip, మీరు అమెరికాకి ఎందుకు వస్తున్నారు అది మీరు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. అది మీ పిల్లల్ని విజిట్ చేయడానికి వస్తే మీ పిల్లల్ని విజిట్ చేయడానికి వస్తున్నామని చెప్పండి. అలాగే ఎన్ని రోజులు ఉంటారని కూడా అడుగుతారు వాళ్ళు. అప్పుడు చెప్పండి, ఒక నెల రోజులు ఉంటున్నారా, రెండు నెలలు ఉంటున్నారా, మూడు నెలలు ఉంటున్నారా, సిక్స్ మంత్స్ ఉంటున్నారా అనేది మీరు చెప్పచ్చు. అఫ్ కోర్స్ మీకు మాక్సిమం లిమిట్ వచ్చేసి ఒక సిక్స్ మంత్సే ఉంటుంది. సో ఆ సిక్స్ మంత్స్ కంటే ఎక్కువ చెప్తే మిమ్మల్ని డినై చేసే అవకాశం ఉంటుంది. సో సో అట్లా క్వశ్చన్స్ అడిగినప్పుడు మీరు కరెక్ట్ చెప్పుకోండి, ఎన్ని మంత్స్ మీరు ఉంటారు, డేట్స్ స్పెసిఫిక్ గా ఉంటే కనుక అవి కూడా ఇచ్చుకోండి. ప్లస్ Return Ticket అనేది ఉంటది కాబట్టి మీకు రిటర్న్ డేట్ కూడా తెలుసు ఉంటది కాబట్టి అది కూడా చెప్పండి ఎప్పుడు రిటర్న్ వెళ్తున్నారు అనేది. ఇంకా సెకండ్ బుల్లెట్ పాయింట్కి వస్తే your intent to depart the United States after your trip, మీరు అమెరికా నుండి మళ్ళీ తిరిగి వెళ్తారన్న గ్యారంటీ ఏంటి, ఓకే అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. సో ఇక్కడ ఈ పాయింట్ కి మీరు Return Ticket అనేది చూపించుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ మీకు Return Ticket లేకపోతే ఈ పాయింట్ మీద మిమ్మల్ని డినై చేసేస్తాడు. సో ఇది very very important. So compulsory return ticket అనేది పెట్టుకోండి. సెకండ్ వచ్చేసి దీనికి అడిషనల్ డాక్యుమెంటేషన్స్ కూడా మీరు ప్రొవైడ్ చేయొచ్చు. అఫ్ కోర్స్ Return Ticket ఉండాలి కంపల్సరీ, ప్లస్ ఇంకా అడిషనల్ డాక్యుమెంట్స్ కూడా మీరు ప్రూవ్ చేయొచ్చు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు అది రిటర్న్ టికెటే కాకుండా ఇంకా ఏమైనా అడిగినా కూడా మీ దగ్గర స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉంటుంది అనమాట. ఆ డాక్యుమెంట్స్ ఏంటంటే, ఒకవేళ మీకు ఇండియాలో జాబ్ ఉంటే కనుక మీరు అక్కడ జాబ్లో లీవ్ పెట్టి వస్తున్నట్టు ఒక లెటర్ తీసుకొని వచ్చుకుంటే అది చూపించుకోవచ్చు. ఇదిగోండి, నేను నాకు వర్క్ ఉన్నది ఇండియాలో, నేను ఓన్లీ లీవ్ మీద వస్తున్నాను, ఆ లీవ్ అయిపోయినాక మళ్ళీ నేను వెళ్ళిపోవాల్సి వస్తుంది, మళ్ళీ వర్క్లో జాయిన్ అయిపోవాల్సి వస్తుంది అన్న ఒక లెటర్ మీ హయ్యర్ అఫీషియల్ దగ్గర నుంచి, జాబ్లో ఉన్న హయ్యర్ అఫీషియల్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళ దగ్గర నుండి తెచ్చుకోవచ్చు. ఇంకొకటి ఏం చేయొచ్చు అంటే మీ ఇండియాలో ఉన్న ప్రాపర్టీస్ కూడా చూపించుకోవచ్చు. సో ఒకవేళ మీకు హౌస్ ఏదన్నా ఉంటే ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ కాపీస్, అలాగే మీకేమైనా పొలాలు ఉన్న పొలాల డాక్యుమెంట్స్ ఇలాంటివి మీరు చూపించుకొని ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అనమాట. మాకు ఇండియాలో ప్రాపర్టీ ఉన్నది, ఈ ప్రాపర్టీని వదిలిపెట్టి ఉండలేం కదా, కంపల్సరీ మళ్ళీ ఈ ప్రాపర్టీ కోసం మళ్ళీ మేము తిరిగి వెళ్ళాలి, ఇక్కడ నేను వచ్చేది ఓన్లీ విజిటింగ్ కోసమే వస్తున్నాను, ఒక టూ త్రీ మంత్స్ ఉంటాను, ఆ తర్వాత మళ్ళీ తిరిగి వెళ్ళిపోవాల్సి వస్తుంది అనేది మీరు చెప్పచ్చు అనమాట. కాబట్టి దానికి సపోర్టింగ్ ఎవిడెన్స్గా ఇట్లా ప్రాపర్టీ డాక్యుమెంట్స్ కూడా చూపించుకోవచ్చు. కానీ అట్లని చెప్పి ప్రాపర్టీ డాక్యుమెంట్స్ ఉంది కదా అని మనకి Return Ticket అవసరం లేదా అంటే నో, అది కాదండి, Return Ticket కంపల్సరీ ఉండాలి. Plus your ability to pay all costs of the trip, మీ దగ్గర సఫిషియంట్ మనీ కూడా ఉండాలి. అంటే మీ బ్యాంక్ బ్యాలెన్స్, మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బు ఎంత ఉంది, మీరు ఇక్కడికి వచ్చినాక మీరు ఎట్లా బతకగలుగుతారు, మీకు ఇక్కడ ఖర్చులకి మీకు దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా, మీరు ఎవరి దగ్గర స్టే చేస్తున్నారు, మీరు ఎవరి ఇంట్లో ఉంటున్నారు, అక్కడ డబ్బులు పే చేస్తున్నారా లేదా, అది ఫ్రీనా అకామిడేషన్ లేకపోతే మనీ తోటి కడుతున్నారా, అంత డబ్బు మీ దగ్గర ఉందా లేదా, ఇలాంటివన్నీ కూడా క్వశ్చన్స్ అరైజ్ అవుతాయి ఈ పాయింట్ మీద. కాబట్టి ఇవన్నిటి కూడా మీరు ఆన్సర్స్ రెడీగా పెట్టుకోండి. సో ఒకవేళ మీరు ఒకవేళ హోటల్ రూమ్ లో ఉంటే గనక హోటల్ ఖర్చులు ఎంత అవుతాయి, దానికి ఎస్టిమేషన్ ఏంది, దానికి మీరు బుకింగ్స్ చేయించుకున్నారా లేదా, ఆ బుకింగ్స్ కి ఎంత ఖర్చు అవుతుంది, అంత అమౌంట్ మీ బ్యాంక్ లో ఉందా లేదా అనేది మీరు ప్రూవ్ చేయాల్సి వస్తుంది. సో మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా డెఫినెట్ గా ఇంపార్టెంట్. ఆ డీటెయిల్స్ కూడా మీ దగ్గర పెట్టుకోండి. ఒకవేళ మీరు మీ పిల్లల దగ్గర ఉన్నా కూడా మీ బ్యాంక్ బ్యాలెన్స్ డాక్యుమెంట్స్ మీ దగ్గర పెట్టుకోండి. బ్యాంక్ లో కొంత డబ్బు అనేది ఉండాలి, అది సఫిషియెంట్ గా ఉండాలి. ఇక్కడ మీరు వాడుకోవడానికి ఖర్చులకి సరిపోను అమౌంట్ అయితే ఉండాలి. సో అది కొంచెం ఎస్టిమేట్ వేసుకొని అంత అమౌంట్ మీరు బ్యాంక్ లో అయితే చూపించుకోవాల్సి వస్తుంది. అఫ్ కోర్స్ అది ఇండియా బ్యాంక్ లో ఉండొచ్చు, దానికి సరిపోను బ్యాంక్ బ్యాలెన్స్ మీ దగ్గర ఉంటే సరిపోతుంది. So don't worry about ఆ బ్యాంక్ అమెరికాలో ఉండాల్సిన అవసరం ఏం లేదు, ఇండియా బ్యాంక్ లోనే ఉన్న డబ్బు మీరు చూపించుకుంటే సరిపోతుంది. అఫ్ కోర్స్ మళ్ళీ దాని మీద కూడా మిమ్మల్ని అడగచ్చు, మీరు డబ్బులు ఇండియాలో ఉంటే మీరు ఎట్లా పే చేస్తారని. సో మీరు ఒక క్రెడిట్ కార్డ్ యూజ్ చేస్తామనో, లేదా మీ ఇండియన్ బ్యాంక్ చెక్స్ ఏమైనా ఉంటే అవి, లేదా ట్రావెలర్స్ చెక్స్ ఇలాంటివన్నీ చూపించుకోవచ్చు. జనరల్ గా క్రెడిట్ కార్డు ఉంటే సరిపోతుంది. సో ఆ క్రెడిట్ కార్డు మీద మేము ఛార్జ్ చేస్తాము, అది మేము మా బ్యాంక్ బ్యాలెన్స్ తోటి కట్టేస్తాము అన్నట్టు కూడా చెప్పుకోవచ్చు. ఇంకొక సపోర్టింగ్ ఎవిడెన్స్ దానికి ఏం పెట్టుకోవచ్చు అంటే మీ పిల్లల్ని కూడా పెట్టుకోవచ్చు. అంటే మీ పిల్లలే ఒక అఫిడవిట్ ఆఫ్ లెటర్ ఒకటి ఇచ్చేసి, మా పేరెంట్స్ అమెరికాకి వస్తున్నారండి, వాళ్ళు ఈ నెల నుండి ఈ నెల వరకు ఉంటారు కాబట్టి ఆ ఆ డ్యూరేషన్ లో వాళ్ళకి కావాల్సిన ఖర్చులన్నీ నేనే పెడతాను అని వాళ్ళ సపోర్టింగ్ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా వాళ్ళు చూపించుకోవచ్చు. చూపించి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మీకు ప్రొవైడ్ చేస్తే మీరు ఆ కాపీస్ ను కూడా మీరు ఎవిడెన్స్ రూపంలో వాళ్ళకి చూపించచ్చు అనమాట, ఇంక్లూడింగ్ that letter. So ఇవన్నీ కూడా సమ్ ఇంపార్టెంట్ పాయింట్స్ అనమాట. సో ఇవన్నిటిని మీరు కొంచెం చూసుకొని ఈ డాక్యుమెంట్స్ అనేది ఇప్పుడు ఈ మధ్య బాగా చెక్ చేస్తున్నారు, కంపల్సరీ చెక్ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా దగ్గర పెట్టుకోండి, ఇవన్నీ డెఫినెట్ గా ఇంపార్టెంట్ అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇంకొక పాయింట్ ఉన్నది, ఇది కూడా నేను కవర్ చేస్తాను ఈ వీడియో. ఇదేంటంటే travel purposes not permitted on visitor visa. అంటే ఈ రీజన్స్ మీద మీరు అమెరికాకి రావడానికి వీల్లేదు. సో మీరు visitor visa మీద వచ్చే వాళ్ళు స్టడీ కోసం వస్తున్నామని చెప్పమాకండి ఇంటర్వ్యూలో. మీకు ఒకవేళ ఇంటర్వ్యూ ఉన్నప్పుడు మిమ్మల్ని అడుగుతారు, మీరు ఎందుకు ఇక్కడికి వస్తున్నారు అన్నప్పుడు మీరు ఎందుకు వస్తున్నారు అనేది చెప్పుకోవాలి. అంటే మీ పేరు, మీ పిల్లలు visit చేయడానికి వస్తున్నారో, మీ ఫ్రెండ్స్ని విజిట్ చేయడానికి వస్తున్నారో అనేది చెప్పుకోవాలి. అంతేగాని ఇక్కడికి వచ్చి నేను కాలేజ్కి వెళ్తాను అని చెప్పమాకండి. అలాగే ఎంప్లాయ్మెంట్, ఇక్కడ పనులు చేయడానికి వస్తున్నామని కూడా చెప్పమాకండి. ఒకవేళ మీరు ఇక్కడ పనులు చేయడానికి వస్తే అది రాంగ్ అండి, అది చేయకూడదు. సో ఇక్కడ అమెరికాలో visitor visa మీద వచ్చిన వాళ్ళకి ఎవరికి కూడా జాబ్స్ ఇవ్వరు. ఒకవేళ మీకు ఆ ఉద్దేశం ఏమైనా ఉంటే మాత్రం మీరు అలాంటి ట్రిప్ని విరమించుకోవడమే బెటర్. సో డెఫినెట్గా ఎంప్లాయ్మెంట్ is not allowed. సరే, ఇక థర్డ్ వచ్చేసి పెయిడ్ పర్ఫార్మెన్సెస్. ఒకవేళ మీరు ఇక్కడికి వచ్చినాక ఏదన్నా పర్ఫార్మెన్స్ ఇస్తున్నట్లయితే అది ఎటువంటి పర్ఫార్మెన్స్ అన్నా కానీ, స్పీచ్ పర్ఫార్మెన్సే కానీ, స్టేజ్ మీద పర్ఫార్మెన్సే కానీ, దానికి మీరు పేమెంట్ తీసుకుంటున్నట్లయితే కనుక అది కూడా not allowed. So కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్నిసార్లు కొంతమంది ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కోసం వస్తూ ఉంటారు. అలాంటి విషయంలో వాళ్ళు రావచ్చు, కానీ పేమెంట్ అయితే తీసుకోకూడదు. అలాగే arrival as a crew member on a ship or an aircraft. Ship మీద పనులు చేసే వాళ్ళు ఉంటారు, ఎయిర్ క్రాఫ్ట్ల మీద పనులు చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ visitor visa not allowed అండి. Work work as a foreign press in radio, film, print journalism or other media. So బేసికల్గా ఏంటంటే ఈ పాయింట్ మీద మీరు ఎటువంటి జర్నలిజం చేసే వాళ్ళు కూడా ఈ visitor visa మీద రావడానికి పరిమితం లేదు. Permanent residence in United States, అమెరికాకు వచ్చి పర్మనెంట్ గా ఉంటాం అనేది కూడా not allowed. So మీరు అమెరికాకు వచ్చినప్పుడు మీ మిమ్మల్ని ఆఫీసర్ అడిగినప్పుడు ఈ పాయింట్స్ మీద ఏదన్నా ఒకటి చెప్పారంటే మిమ్మల్ని మళ్ళీ క్యాన్సిల్ చేసి తిప్పి పంపిస్తారు. సో ఈ పాయింట్స్ కూడా చాలా ఇంపార్టెంట్, డెఫినెట్ గా వీటి గురించి మాత్రం చెప్పమాకండి. సరే, what is allowed? మీరు visitor visa మీద వచ్చిన వాళ్ళు దేనికి అలౌడ్ అనేది కూడా క్విక్ చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి టూరిజం అలౌడ్ అండి. వెకేషన్ కోసం వస్తే allowed. Visiting friends and family is allowed. Relatives ని కానీ ఫ్రెండ్స్ ని కానీ విజిట్ చేయొచ్చు. అలాగే మెడికల్ ట్రీట్మెంట్ మీకు అవసరమైతే అది కూడా యూజ్ చేసుకోవచ్చు. పార్టిసిపేషన్ ఇన్ సోషల్ ఈవెంట్స్, ఒకవేళ ఎటువంటి సోషల్ ఈవెంట్స్ ఉంటే వాటిని పార్టిసిపేట్ చేయొచ్చు, కానీ డబ్బులు అయితే తీసుకోకూడదు అక్కడ. Participation by amateurs in musical, sports or similar events, ఏదైనా స్పోర్ట్స్ లో కానీ ఇలాంటి వాటిల్లో మీరు పార్టిసిపేట్ చేయొచ్చు, కానీ డబ్బులు తీసుకోకూడదు. Enrollment in short recreational course of study, not credit towards a degree. For example two day cooking class while on vacation. So small recreational courses లాంటివి అయితే తీసుకోవచ్చు, అలాంటిది ఏం ప్రాబ్లం ఉండదు. కాబట్టి జనరల్గా ఇది దీని మీద అయితే మన ఇండియన్స్ ఎవరు రారు. కాకపోతే చిన్న చిన్న కోర్సులు అది అలౌడ్. కానీ మేజర్ ఫోకస్ వచ్చేసి మీరు విజిటర్ మీద వస్తున్నప్పుడు మీ ఫ్యామిలీని ఫ్రెండ్స్ని విజిట్ చేస్తారు కాబట్టి ఆ రీజన్స్ అయితే చెప్పుకోండి. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నది. హోప్ఫుల్లీ మీకు ఒక క్లారిటీ వచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో మీద ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే కనుక నన్ను కామెంట్స్లో అడగండి, అవి నేను క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. అలాగే ఈ వీడియో వేరే వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుందంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం friends. Thank you very much. Bye.